Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం. ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. పౌలు సీలలు ప్రార్థనా స్థలానికి వెళ్ళుచుండగా పుతోనను దయ్యము పట్టిన ఒక చిన్నది వారికి ఎదురుగా వచ్చి, ఆ దయ్యము వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గమును ప్రచురించు వారై ఉన్నారని తెలియచేస్తున్నట్లుగా ఈ దెయ్యమునకు వీరు ఎవరు, వీరు బోధించే మార్గమేంటో, వీరు ఎవరిని గూర్చి బోధిస్తున్నారో ఎరిగి ఆ దెయ్యము చెబుతుంది, వీరు రక్షణ మార్గమును మీకు తెలియచేస్తారని. ఈ దినాలలో చాలా మందికి ఇంకా రక్షణ మార్గం అంటే ఏంటో, రక్షణ అంటే ఏంటో తెలియకుండానే జీవిస్తున్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనందరము కూడా రక్షింపబడాలి అని. ఈ దినాలలో అనేక మంది ఎలా రక్షణ పొందుతున్నారు అని అంటే, దైవజనులు ప్రార్థించిన వారికున్నటువంటి రోగముల నుండి వారు విడుదల పొందినప్పుడు అందుకొరకు వారు బాప్తీసమును తీసుకుంటున్నారు. వాక్యానుసారమైన బాప్తీసం అది కాదు. అందుకే అనేక మంది మరలా శోధనలు వచ్చినప్పుడు ఇహలోకాన్ని ప్రేమించి దేవునిని విడిచిపెట్టి అనేక మంది భ్రష్టులుగా బ్రతుకుతూ ఉన్నారు. వారు ఎందుకు రక్షణ మార్గాన్ని బోధిస్తున్నారు అనంటే, క్రైస్తవ్యం మతము కాదు గాని క్రైస్తవ్యం మార్గమై ఉంది. ఈ మార్గములోనికి అందరూ రావాలి. మతము మార్చుకోవడము కాదు గాని ఈ మార్గము యొక్క ఉద్దేశము మనస్సులు మార్చబడాలి, జీవిత విధానము మార్చబడాలి. ఒక వ్యక్తి జీవితములో రక్షణ కలగాలి అనంటే స్వస్థతలను బట్టు అద్భుతాలను బట్టు కాదు గాని దేవుని లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనము పదవ వచనాన్ని చదువుదాం. అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. యేసు ప్రభువుని నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపినని హృదయమందు విశ్వసించటము ద్వారా రక్షణ కలుగుతాది. మనము నోటితో ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వాసముంచాలి. అప్పుడే దేవుడు తన కృప చేత మనలను రక్షించేవాడు. కనుక మనందరము కూడా ఈ రక్షణ మార్గములోనికి రావాలి. ఈ రక్షణ మార్గములో యేసు శిలువలో కార్చిన రక్తము చేత ఆయన మనలను ఆయన కడిగి పవిత్రపరిచి ఆయన మనకు రక్షణను కలగచేస్తాడు. దేవునికి స్తోత్రం. చాలా మంది వారి జీవితాల్లో కలిగినటువంటి ఆ కష్టాలను, శ్రమలను బట్టి వారి జీవితాల్లో ఆ శోధనలు తప్పించబడ్డాక చాలా మంది బాప్తీసాలు తీసుకుని వెనుకకు వెళ్ళిపోయిన వారు ఎందరో లోకములో ఉన్నారు. సహోదరి సహోదరుడా, నీవు యేసును అంగీకరించిన నీవు ఆయన రెండవ రాకడలో ఆయన వచ్చు పర్యంతము మనము ఈ రక్షణను కొనసాగించుకుంటూ మనందరము కూడా ఇక ఎన్నడూ వెనుదిరగకుండా ఈ పాప సంబంధమైన ఈ లోకములో మనము జారిపోతాము, పడిపోతాము. గనుక మనము జారిపోకుండా పడిపోకుండా మనము ప్రభు వచ్చు వరకు మనము ఆయన ఎదుట పరిశుద్ధమైన జీవితము కలిగి నిర్దోషమైన వారిగా మనము జీవించినప్పుడే మనము రక్షింపబడతాము. ఈ రక్షణను మనము కాపాడుకుంటూ ప్రభు కొరకు మనము సాక్షులుగా జీవించవలసిన వారమై ఉన్నాము. యేసు క్రీస్తే మనకి రక్షణ మార్గమై ఉన్నాడు. మరి ఈ రోజు చాలా మందికి రక్షణ అంటే ఏంటో తెలియదు, బాప్తీసం అంటే ఏంటో తెలియట్లేదు. ఈ పుతోననే దెయ్యానికి దేవుడు తెలుసు, రక్షణ మార్గము తెలుసు. అందుకే అది సాక్ష్యమిస్తూ అంటుంది, వీరు సర్వోన్నతుడైనటువంటి దేవుని దాసులు, వీరు రక్షణ మార్గాన్ని మీకు బోధిస్తున్నారని. మరి రక్షణ మార్గము బోధించబడుతున్నప్పుడు వినుచున్న సహోదరి సహోదరుడా, నీవు రక్షించబడ్డావా? రక్షణ పొందారా? యేసు ప్రభువుని నోటితో ఒప్పుకుని ఈ పాపముల కొరకు పశ్చాత్తాపడ్డారా? మీ హృదయమందు విశ్వసించారా? అలాగు మీరు విశ్వసించి ప్రార్థిస్తే ప్రభువు ఈ ఉదయకాలం ఈ పాపములను పరిహరించి ఆయన మిమ్ములను ఆయన పవిత్రపరిచి ఆయన రాకడకు మనలను సిద్ధపరిచే దేవుడు. కనుక అందరూ ఈ రక్షణ మార్గములోనికి రావాలని, మరొక మార్గము లేదు అని దైవజనుడిగా తెలియచేస్తూ, మరి యేసు ప్రభువుని అంగీకరించటము మతము మార్చుకోవడం కాదు గాని ఇది నిత్యత్వానికి మార్గము అని ఎరిగి ఈ రోజే మీ పాపముల కొరకు పశ్చాత్తాపడండి. ఒకవేళ రక్షణను పోగొట్టుకున్నారేమో. ఈ ఉదయకాలం పశ్చాత్తాపముతో ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు మరలా రక్షణ ఆనందాన్ని మీ హృదయాలలో కలగచేసి నిత్య నాశనము నుండి తప్పించి నిత్య జీవానికి ఆయన మనల్ని వారసులుగా చేస్తాడు. అట్టి దైవ కృప దేవుడు ఈ ఉదయకాలం మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సజీవుడు అయిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత కాలమంతా మీరు మమ్మల్ని కాపాడి సంరక్షించి మరొక నూతన దినములోని మమ్మల్ని ప్రవేశింప చేస్తున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము ఇంకా ఎవరైతే రక్షణను ఎరగకుండా జీవిస్తూ ఉన్నారో వారిని మీరు ప్రేరేపించి వారి పాపముల కొరకు వారు పశ్చాత్తాపడి నోటితో ఒప్పుకుని హృదయమందు విశ్వసించి వారు మీ కృప ద్వారా రక్షించబడినట్టి రక్షణ భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి, అనేక మంది బలహీనతల చేత, అనారోగ్యాల చేత, జ్వరము చేత పీడింపబడుతున్న వారందరినీ మీరే ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ విడుదల, ఆరోగ్యమును వారికి ప్రసాదించి వారి జీవితాల్లో మీ రక్షణ కార్యాన్ని జరిగించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.